Hello friends, welcome to Siri's Yummy Town. నేను మీ శిరీషాని. ఈరోజు కందికాయలు ఎలా తినాలి, వాటి యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఇవి ఎక్కువగా మనకు విలేజెస్లో దొరుకుతాయి. వీటిని pigeon peas, pavuram batani అని కూడా అంటారు. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని వాటర్ వేసి మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ముప్పై నుండి నలభై నిమిషాలు ఉడకపెట్టుకోవాలి. ఈ కందికాయల నుండే మనం kandipappuను కూడా తయారు చేసుకుంటాము. ఈ కందికాయలు ఉడకపెట్టి తినటం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీటిల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. వేరే వాటితో పోలిస్తే దీంట్లో ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక కప్పు ఉడకబెట్టిన కందికాయలు తింటే పదకొండు గ్రాముల ప్రోటీన్ లభిస్తుంది. ఇవి తింటే కడుపు నిండుగా ఉండి ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉంటుంది. కాబట్టి వెయిట్ తగ్గడంలో కూడా మనకు చాలా హెల్ప్ అవుతుంది. ఎక్కువసేపు ఎనర్జీ కలిగి ఉంటాము. వీటిల్లో ఫైబర్ లెవెల్స్ ఎక్కువగా, కొలెస్ట్రాల్ లెవెల్స్ తక్కువగా ఉండటం వల్ల గుండె సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉంటాము. మరి మీకు గనక ఇవి అవైలబుల్గా ఉంటే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఒక కప్పు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది, చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా. మరి ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు కూడా ఇవి తింటే ఎలా ఉంటాయో కామెంట్ చేసి siri's yummy town ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.